హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? India వచ్చినాక పంట పొలాలు, ఇది మా ఇంటి వెనక అన్నట్టు. మంచిగా ఉంటుంది వాతావరణం. అండ్ మొత్తం చుట్టూ కూడా ఇంటి వెనక అండ్ ఇంటి ముందు కూడా పొలాలు ఉంటాయి ఆ సైడు. సో ఇది ఫామ్ ఆయిల్ చెట్లు. సో నేను ఉన్నప్పుడు ఇంత చిన్న ఉండే, పెట్టారు, అప్పుడే పెట్టారు. సో ఇప్పుడు మస్తు పెద్దగా అయినాయి. రోడ్లు కూడా చాలా చేంజ్ అయిపోయినాయి. మాది అంటే నాకు తెలుసు, అంటే హైవే, మాది ఇల్లు హైవే దగ్గర ముందే ఉంటుంది. సో ఇప్పుడు 2 వే ఉన్నప్పుడు నేనున్నా, 4 వే వర్క్స్ జరిగేటప్పుడు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మాత్రం మామూలుగా లేదు, అంటే క్రాస్ చేయడానికి కూడా ఛాన్స్ లేదు అన్నట్టు. ఎక్కడి నుంచి క్రాస్ చేయాలంటే ఆల్మోస్ట్ ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇక్కడ నుంచి పోతే ఇక్కడ బస్ వస్తుంది కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ మళ్ళీ ఇక్కడ అనిపిస్తుందా, అక్కడ ఇంకా ముందుకు వెళ్ళి అక్కడ ఒక స్టేజ్ ఉంటుంది అన్నట్టు వేరే ఊరిది. సో అక్కడ టర్నింగ్ ఉంది. సో చాలా అంటే చాలా దూరం నుంచి టర్నింగ్ రావాలి. సో చాలా దూరం ఇచ్చిండు. చూడండి, ముందు ఇంటి ముందు పొలాలు అని చెప్పినా కదా, ఇవి. సో ఇంటి ముందు పొలాలు, ఇంటి వెనక పొలాలు, ఇంటి పక్క పొలాలు, మొత్తం అట్మాస్ఫియర్ అయితే బాగుంటుంది. పల్లెటూరు వాతావరణం అండ్ లైక్ మిక్స్డ్ లాగా అనిపిస్తుంది. సిటీ టైప్ అయిపోయింది ఇప్పుడైతే. నార్మల్గా ఇంతకుముందు కరీంనగర్, సిరిసిల్ల అంటే మొత్తం సిటీస్ లెక్క అనిపించేది, బట్ ఇది కూడా మొత్తం సిటీ లెక్క అయిపోయింది. సో రోడ్లు మొత్తం చేంజ్ అయిపోయినాయి. ఈవెన్ కేసీఆర్ చెట్లు, ప్రకృతి వనాలు అండ్ చెట్లు పెడతారు కదా, అవి మాత్రం మామూలుగా పెద్దగా పెద్దగా లేవు. మా ఊరు విలేజ్ ఇటు ఉంటుంది. సో ఇక్కడ ఈ సైడ్. సో అటు వెళ్ళేటప్పుడు చూస్తే మొత్తం సేమ్ అడవి లెక్క అయిపోయింది అన్నట్టు. అంటే I mean road మొత్తం అసలు ఒకప్పుడు ఇటు పక్కకు అటు పక్కకు మొత్తం పొలాలు కనిపించేవి, బట్ ఇప్పుడు ఏం కనిపించట్లేదు, మొత్తం చెట్లతోనే ఫుల్ అయిపోయినాయి ఇటు అటు. అరే ఇంత పెద్ద అయిపోయినాయి చెట్లు అనిపించింది, హ్యాపీ అనిపించింది. అదొక్కటి ఆ చెట్లను చూస్తే కేసీఆర్ గుర్తొస్తారు. సో నేను కేసీఆర్ ఫాలోవర్ని కాదు, కేసీఆర్ అభిమాని కూడా కాదు, చెప్తున్నా అంతే. సో ఇవి ముచ్చట్లు. అయితే బోర్ కొడుతుంది బాగా, ఎక్కడికి పోవాలన్నా అర్థమవుతలేదు, తిరగడానికి కూడా ఛాన్స్ లేదు. మా డాడీ అన్నాడు, ఏముంది అట్లట్లా తిరిగి రాపో అన్నాడు. ఎక్కడికి తిరగాల నాకు అర్థమవుతలేదు, అందుకే బంగ్లా పైకి వచ్చి వీడియో చేస్తున్నా.